అది ఒక ప్లేన్, అందులో రెండు సెక్షన్స్ ఉంటాయి. ఒక సెక్షన్లో ఒక డాగ్ ఒక ప్లేస్ వైపు చూస్తూ అరుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక ఎయిర్ హోస్ట్ వచ్చి ఎందుకు అలా అరుస్తున్నావు, అక్కడ ఏముంది అనగానే డాగ్ వెళ్ళి చూడు నేను వెళ్తున్నా అని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ డాగ్ చూపించిన ప్రదేశంలో డోర్ ఓపెన్ చేయగానే అందులో నుండి ఒక జాంబీ అతను వచ్చి ఈమెను గాయపరుస్తాడు. ఇక ఆ సెక్షన్ అంతా చాలా గోలగోలగా ఉంటుంది. పక్క సెక్షన్లో నిద్రపోతున్న హీరోకి ఆ సౌండ్ విని ఏమిటి అని అక్కడికి వెళ్ళి చూస్తాడు. అక్కడ అందరూ ఒకరినొకరు కొట్టుకొని దాడి చేస్తూ చాలా భయంకరంగా ఉంటుంది. అప్పుడు హీరో మిగతా వాళ్ళని అరవద్దు, సైలెంట్గా ఉండండి అని సిగ్నల్ ఇచ్చి అక్కడ ఉన్న బ్యాగ్స్, సూట్ కేసు అన్నిటినీ ఒక గోడలా అడ్డు పెట్టే ప్రయత్నంలో సడన్గా ఒకటి బ్యాగ్ కింద పడిపోతుంది. ఆ సౌండ్కి జాంబీలన్నీ వీళ్ళ వైపు అటాక్ చేయడానికి వస్తూ ఉంటాయి. ఫ్లైట్ నడుపుతున్న పైలట్ ఇదంతా తన ఎదురుగా ఉన్న సీసీటీవీలో చూసి అక్కడేదో జరుగుతుంది అని ఇక వెళ్ళిపోతుంటే కో పైలట్ ఏడకెళ్తున్నావు ఆగరా, మనం జాగ్రత్తగా ఫ్లైట్ నడిపితే చాలు అంటాడు. ఈలోపు ఫ్లైట్లో అంతా చాలా గందరగోళం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ కోసం వీడియోని లైక్ చేయండి. జై హింద్.